సోదరులారా, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో టంగుటూరి అంజయ్య గారు బీసీ కులాల మొత్తాన్ని కూడా బీసీ ఫెడరేషన్గా చేస్తూ ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ఆనాటి నుంచి ఈ రోజు కూడా అమలు చేయకుండా తొక్కిపట్టడం జరిగింది. రాష్ట్ర నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో బీసీలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆరు వేల కోట్ల రూపాయల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి కేటాయించడం జరిగింది. అయితే ఈ కేటాయింపు సరైనటువంటి లబ్ధిదారులకి అందటం చేయటంలో విఫలమవుతుంది. బ్యాంకు వాళ్ళు బ్యాంకు వాళ్ళు లింకేజ్ పెట్టడం వల్ల ఫెడరేషన్ ఇటీవల కాలంలో మీరు ఏర్పాటు చేశారు. ఆ ఫెడరేషన్ ద్వారానే డైరెక్ట్గా లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో నిజ నిజాలు తెలుసుకొని ఆ వాస్తవాలు అయితే ఎవరైతే ఉన్నారో ఈ వివిధ కులాలు రజక, కుమ్మరి, కమ్మరి, బలిజ, విశ్వబ్రాహ్మణ, నాయబ్రాహ్మణ, మరి ముదిరాజు, మరి రాజులందరికీ ఈ ఎనిమిది కులాలు ఉన్నటువంటి వాళ్ళకి ఫెడరేషన్ ద్వారా ఇవ్వాలనేటటువంటి జీవోని మీరు తీసుకొచ్చారు. కాబట్టి ఆ జీవోలో ఉన్నటువంటి ఫెడరేషన్ అధ్యక్షులు అయితే ఎవరు ఎన్నిక చేశారు కాబట్టి ఆ ఎన్నికలలో ఉన్నటువంటి ఎన్నికైనటువంటి అధ్యక్షులు కూడా నిజమైనటువంటి లబ్ధిదారులు అయితే ఉన్నారో ఆయా కులాల వారికి ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం బ్యాంకీ అధికారులకు లింకు పెట్టకుండా డైరెక్ట్గా ఫెడరేషన్ ద్వారానే చెక్కులు ఇచ్చి వాస్తవాల్ని నిజ నిజ నిజాలను తెలుసుకొని వారికి నిజమైనటువంటి ఆర్థిక అభివృద్ధి చెందటం కోసం వాళ్ళు ఏ కులాలు అయితే ఉన్నాయో ఆ కుల అభివృద్ధి కోసం వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు అయితే ఏమున్నాయో, వస్తువులు అయితే ఏమున్నాయో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి చెక్కుల రూపంలో అందజేసి రికవర్ చేసుకోవడానికి కూడా తమరికి అవకాశాలు ఉన్నాయి. అందుచేత దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల చెరుకు పై చెరుకు ఉన్నది కాబట్టి అవి సాలకు. ఇవాళ ఏ కొట్టు పెట్టుకోవాలన్నా లక్ష రూపాయలు కావాల్సి వస్తుంది. అదేవిధంగా అడ్వాన్స్ ఏమంటే లక్ష రూపాయలు కొట్టు పెట్టుకోవాలంటే రెండు లక్షలు అవుతా ఉంది. అందుచేత ఈ రెండు లక్షలు మూడు లక్షలు చాలు, ఒక్కొక్క లబ్ధిదారుడికి ఐదు లక్షలు కావాలి. అందుచేత ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల నుంచి యాభై వేల కోట్ల రూపాయలు చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాల్లో ఆర్థిక అభివృద్ధి చెందడం కోసం మీరందరూ కృషి చేయాలని, అదేవిధంగా ఇది ఈ విధమైనటువంటి అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి మీద సరైనటువంటి సహకార ఆర్థిక సహకారం పొందాలనేటటువంటి ఆలోచనతో మనందరం కూడా ఆయన ద్వారా మనం లబ్ధి పొందాలి. ఆయన చేత ఆయన ఆయన ద్వారా మనందరం కూడా ఆర్థిక అభివృద్ధి ఆర్థిక అభివృద్ధి చేస్తూ తీసుకున్న లోన్లు కూడా సక్రమంగా కట్టే విధంగా మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అందరి ఈ సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తే అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
గారికి బీసీ కులాలందరి తరఫున కూడా అనేక వేల నమస్కారం తెలియజేస్తున్నాము.
బీసీల ఆర్థిక అభివృద్ధి కోసం ఆయన నిరంతరం పాటుపడుతున్నాడు, చాలా సంతోషం. అయితే ఎనిమిది వేల కోట్లు పెంచడం కూడా చాలా సంతోషం. ఆయనైతే డబ్బులు ఎక్కువగా మంజూరు చేస్తున్నారు, కానీ ఈ బ్యాంకుల వాళ్ళు, బ్యాంకు మేనేజర్లు వచ్చేటప్పటికి మాకు టార్గెట్లు రావటం లేదు, మాకు పై ఆఫీసుల నుంచి మాకు టార్గెట్లు రావట్లేదు, మేము ఎలా ఇవ్వగలం మీకు అనేటువంటి లబ్ధిదారులను ఇబ్బందులు గురి చేస్తున్నారు.
మరి దీంట్లో పది ఉంటే బాగానే మాట్లాడు.
దయచేసి ఇలాంటివన్నీ పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు బీసీ శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర గారు దృష్టిలో పెట్టుకొని ఈ మా యొక్క ఈ బాధ సాధక బాధకాలను వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఈ విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఆర్థిక అభివృద్ధికి జరిగేందుకు గాను వాళ్ళు మాకు బ్యాంకు వారితోటి మరియు కలెక్టర్ల ద్వారా నచ్చజెప్పించి బ్యాంకు మేనేజర్లతోటి మా యొక్క సబ్సిడీలు మరియు మా రుణాలని చాలా తొందరగా చాలా ఎంతో తొందరగా మాకు రుణం మంజూరు చేసి ఏ విధమైన అబ్జెక్షన్లు పెట్టకుండా రుణం మంజూరు చేసేటట్టుగా మేము కోరుతూ ఉన్నాము. అలాగే ఈ రుణం ఇవ్వ ఇవ్వంగానే మరలా ఈ రుణాలను కూడా మేము కిస్తీల వారీగా తీర్చుకుంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.